My dear KIBHO family members and ladies, good morning. ఈరోజు 7 తర్వాత మనం BCD Rifaral ఇస్తున్నాం. దాన్ని అందరికీ ఇచ్చి వినియోగించుకోండి. ఏదో పనుల్లో ఉండిపోయాం మాకు తెలీదు అనే విధంగా ఉండొద్దు. కొన్ని ముఖ్యమైన విషయాల్ని తప్పకుండా మీరు అందరికీ షేర్ చేయండి, ఇది మీకు అవసరం. ఆ తర్వాత బాధపడేది మళ్ళీ మీరు అవ్వకూడదని నా ఉద్దేశం. ఆ రిఫరల్ అనే దాన్ని మీ జూనియర్ నుంచి తీసుకోవాలని కానీ, సీనియర్ నుంచి మాత్రమే తీసుకోవాలని కానీ, తెలిసిన వారి నుంచి తీసుకోవాలని కానీ లేదు. మీకు నచ్చిన వాళ్ళు ఎవరి దగ్గర తీసుకోవచ్చు. అంటే మీ జూనియర్ కూడా మీకు ఇవ్వచ్చు, మీరు కూడా మీ సీనియర్కి ఇవ్వచ్చు, కొత్త వాళ్ళు మీకు ఇవ్వచ్చు, మీకు పరిచయం లేని వాళ్ళు కూడా మీరు ఇవ్వచ్చు, మీరు తీసుకోవచ్చు. చివరిలో ఎవరైతే ఉన్నాడో ఒక్కరిని కూడా రిఫరల్ వెళ్ళిన వాడు కూడా అందరికీ ఇచ్చేయచ్చు. ఖచ్చితంగా ఇది చూసుకోండి. మా సీనియరే నాకు ఇవ్వరని ఎదురు చూడొద్దు. లాస్ట్ టైం మీరు అలాగే కొంతమంది మా సీనియర్ ఇవ్వలేదండి, మా సీనియర్ ఇవ్వలేదండి అని చెప్పేవారు. ఆ ఇబ్బంది లేకుండా మీ సీనియర్స్కి వెళ్ళాల్సిన దాంట్లో మదర్ లైన్లో యాజ్ it ఈజ్గా ఇచ్చేస్తూ యాజ్ it ఈజ్గా ఇచ్చేస్తూ మదర్ లైన్ యాజ్ it ఈజ్గా ఇచ్చేస్తూ రిఫరల్ అనేది ఇంకోటి ఇచ్చాను. ఆ రిఫరల్ని మీరు గుర్తుపెట్టుకోండి. మీకు ఎవరైతే బాగా సర్వీస్ ఇస్తాడని నమ్మకం ఉందో వారి దగ్గరే తీసుకోండి. ఆయన ఏ టీం అయినా పర్లేదు, ఎవరైనా పర్లేదు. అలాగే మీరు రిఫరల్ తీసుకున్నప్పుడు ఖచ్చితంగా అడగండి, మీరు నాకు సర్వీస్ ఇస్తానంటేనే తీసుకుంటాను, లేదా నాకు తీసుకోను. ఎందుకంటే మీరు నాకు రిఫరల్ ఇచ్చేసి మళ్ళీ మీరు ఏదో కంపెనీలోకి అక్కడికి వెళ్ళిపోయి అక్కడ పని చేసుకుంటూ మళ్ళీ నన్ను మళ్ళీ అక్కడికి మీరు రమ్మని నాకు ఒత్తిడి చేస్తూ నన్ను పాడు చేసి మీరు పాడేలా చేయొద్దు. నేను మీ దగ్గర రిఫరల్ తీసుకుంటే ఖచ్చితంగా ప్రతిసారి నాకు అన్ని డౌట్లు అడుగుతాను. ఆ అడిగిన డౌట్లు మీరే క్లియర్ చేయాలి. మీరు చేస్తారో, మీ పైన ఉన్న ఆయన ద్వారా నాకు చేయిస్తారో, లేదంటే వాళ్ళ దగ్గర తెలుసుకొని చేస్తారో నాకు అనవసరం. నాకు కావాల్సినటువంటి డౌట్స్ అన్నీ క్లియర్ చేసేయగలిగిన వాడే సీనియర్. కాబట్టి అన్ని గుర్తుపెట్టుకొని మరీ అడిగి తీసుకోండి రిఫరల్, లేదంటే తీసుకోవద్దు. మీకు ఎవరు ఇస్తారని నమ్మకం ఉన్నదో వారి దగ్గర నుంచి రిఫరల్ తీసుకోండి. అలాగే రిఫరల్ టైంలోనూ వస్తున్నారు, ఆ రిఫరల్ని తీసుకుని అందరికీ పాస్ చేస్తారు.
రిఫరల్స్ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ కనిపించరు. ఇది చాలా కేర్గా తీసుకోండి. ఇది రిఫరల్ ఇచ్చేయటం, వెళ్ళిపోయి మళ్ళీ వేరే కంపెనీలో పని చేసుకోవడం, ఇక్కడ డబ్బులు వస్తాయి అక్కడ డబ్బులు వస్తాయి నా ఆశ అనమాట. వేరే కంపెనీలో పనిచేయడం తప్పు కాదు, కానీ ఇక్కడ మనల్ని చీట్ చేస్తూ మిమ్మల్ని అలా చేయడం తప్పు. కాబట్టి రిఫరల్ అనేది ఎవరికి తలొగ్గవసరం లేదు, మీకు ఎవడు తల వంపులు అంటే భయపడాల్సిన పని లేదు. మీకు డైరెక్ట్గా మీకు నచ్చిన వాళ్ళ దగ్గర రిఫరల్ తీసేసుకోండి. అలాగే ఈ రిఫరల్ కానీ సరిగా కానీ మీకు ఇప్పుడు రిఫరల్ ఇచ్చినప్పుడు సరిగా కానీ మీకు రెస్పాండ్ అవ్వకపోతే నెక్స్ట్ రిఫరల్ తీసుకోవద్దు ఇంక. ఎందుకంటే ఇవి నెంబర్ ఆఫ్ రిఫరల్స్ ఒకటి కాదు, చాలా వస్తూనే ఉంటాయి. చాలా అంటే చాలా వస్తూనే ఉంటాయి. కాబట్టి అప్పుడు మళ్ళీ సరైన వాడిని మళ్ళీ వెతుక్కోవచ్చు. కానీ ప్రతిదీ ఇంపార్టెంట్, చాలా జాగ్రత్తగా తీసుకోండి. నాకు తెలిసిన కొన్ని కేసులు ఉన్నాయి. ఇలా ఏదైనా రెఫరల్ వచ్చేసరికి వాళ్ళందరినీ ఒక జూమ్ మీటింగ్లో తీసుకురావడం, వాళ్ళతో చక్కగా మాట్లాడడం, అందరికీ రెఫరల్ ఇవ్వడం, లేదా ఒక దగ్గర చిన్న డిన్నర్ టీయోనో ఏర్పాటు చేయడం, వాళ్ళందరికీ చక్కగా ఇచ్చేయడం. ఆ తర్వాత మళ్ళీ కనిపించరు. ఎప్పుడు కనిపిస్తారంటే వేరే వేరే సంస్థల్లో మళ్ళీ తీసుకొచ్చి చేస్తారు. సో అలాంటివి ఎక్కడ చేయకుండా ఉండాలంటే మీకు ఒక్కటే దారి, మంచి వ్యక్తిని ఎన్నుకోండి, మంచి వ్యక్తిని ఎన్నుకొని తీసుకోండి. అంతేగాని ఎవరు పడితే వాళ్ళు ఇచ్చేసాను మొహమాటంతో వెళ్ళారా ఇబ్బంది పడతారు. ఆ తర్వాత నాకు కాల్ చేసి, డాడీ నాకు మా సీనియర్ ఫోన్ ఎత్తలేదు, మా సీనియర్ నాకు ఏమీ చెప్పట్లేదు అంటే మాత్రం నాకు సంబంధం ఉండదు. డాడీ మా సీనియర్ ఫోన్ ఎత్తట్లేదు, మా సీనియర్లు ఎవరు నాకు కాల్ తీసుకోవట్లేదు అని చెప్పకండి. ఎందుకంటే ఇప్పుడే మంచిగా రిఫరల్ తీసుకోండి, మంచి వ్యక్తి దగ్గర తీసుకోండి. అంతేగాని మా సీనియర్ దగ్గరే తీసుకోవాలని రూల్ లేదు, మా జూనియర్కి ఇవ్వాలనే రూల్ లేదు. ఇది గమనించి చేసుకోండి. నేను ఈ వర్కుల్లో చాలా బిజీ అయిపోతాను, ఇంక రాను రాను ఇంకా బిజీగా ఉంటాను, చాలా బిజీగా ఉంటాను. ఇప్పుడు వచ్చే ప్రాజెక్టులు చాలా మంచివి, చాలా కొత్తవి. కాబట్టి వాటిలో నేను బిజీగా ఉండగా మీరు మళ్ళీ నేను నాకు సీనియర్ ఫోన్ ఎత్తలేదు డాడీ, నాకు ఇది తెలియట్లేదు డాడీ, నాకు ఇది ఉండిపోయింది డాడీ, అది ఉండిపోయింది డాడీ అని చెప్తారు. అలాంటివి చెప్తే నేను వినదలుచుకోలేదు. ఎందుకంటే నేను మీ అందరికీ కావలసిన, మన కంపెనీకి కావాల్సిన అనేక కొత్త విషయాలు ఇక్కడ తయారు చేసుకుని కూర్చొని ఉండాలి. సో మీకు నచ్చిన దగ్గర తీసుకోండి, కానీ కరెక్ట్ పనిచేసేవాడు తీసుకోండి, లేకపోతే వద్దు.
ఎవరైనా మీ సీనియర్లు ఎవరైనా సీనియర్ దగ్గరే తీసుకోవాలంటే ఇది అప్డేట్ వెర్షన్ కాదు, అప్డేట్ చేసుకోమని ఇచ్చింది కాదు. అదైతే ఎవరి దగ్గర తీసుకోవసరం లేదు, మీరు అప్డేట్ చేసుకోవచ్చు. అలాగే కొత్త వాళ్ళకి ఎవరికైనా మనం ఇవ్వాలంటే ఈ రెఫరల్ కానీ ఏ రెఫరల్ అయినా సరే అలా ఇవ్వాలంటే కే వ్యాలెట్ రెఫరల్ ఇచ్చి అక్కడ వాళ్ళని రిజిస్టర్ చేయించి కేవైసీ చేసుకొని అప్పుడు మీకు ఎన్ని రిఫరల్స్ అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ రాబోయే రిఫరల్స్ అన్నీ కూడా అయితే ఎస్వి అకౌంట్ అయినా ఉండాలి, లేదనుకుంటే కే వ్యాలెట్ అయినా ఉండాలి. పాత వాళ్ళు అయితే అకౌంట్లు ఉంటాయి, కొత్త వాళ్ళకైతే కే వ్యాలెట్ ఎవరు లేకపోతే ఇచ్చి మరి చేయించండి, అప్పుడు రిఫరల్ తీసుకుంటుంది. సో ఈ విషయాన్ని అందరికీ చెప్పండి. ఇది మళ్ళీ యూట్యూబ్లో కూడా ఇది పెట్టిస్తున్నాను. ఈసారి తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి వస్తుంది, నెక్స్ట్ ఇంకోటి వస్తుంది, నెక్స్ట్ వస్తుంది, నెక్స్ట్ నెక్స్ట్. అనవసరంగా జీవితాన్ని త్యాగం చేయకండి. Thank you. మీరు ఎదగాలి, మీరు ఎదుగుతూనే ఉండాలి. Love you daddies.